హలో అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది మండే మార్నింగ్ మార్నింగ్ vlog అయితే స్టార్ట్ చేస్తున్నాను. బయటంతా కసువు అయితే ఊడ్చేసుకున్నామండి, సామాన్లు కూడా కడిగేసుకున్నాము. గ్యాస్ అయిపోవడం వల్ల సో ఈరోజు టిఫిన్ పని ఇంకా కొంచెం లేట్ అయిపోయింది అనమాట. అది కాకుండా మా హద్విదాకి ఫీవర్ వచ్చింది కదా, సో నైట్ ఇప్పుడు కొంచెం పర్లేదండి, బాగుంది. కొంచెం బిస్కెట్ అయితే తినిపిస్తున్నాను, ఏడుస్తూ ఉంది చూసారా. ఫీవర్ అయితే తగ్గిపోయింది, ఓ గాడ్ దేవుడి దయ వల్ల. ఇప్పుడైతే ఏడు ఇప్పుడైతే కూర్చోపెట్టుకున్నాను, అంటే వదలట్లేదు, అంటే నన్నే పట్టుకొని కూర్చోయింది. ఇంకా చిన్నపిల్లలు అంతే కదా, వాళ్ళకి బాగాలేకున్నప్పుడు మమ్మీ దగ్గరే ఉంటారు కాబట్టి నేను ఇంకా మా పాపను చూసుకుంటూ ఉన్నాను. సో మా అవ్వ వచ్చేసి నేను టిఫిన్ చేస్తాలేమో అని చెప్పేసి ఇక్కడ రైస్ కుక్కర్లోనే టిఫిన్ అయితే చేసేసుకున్నామండి, ఉప్మా అయితే చేసేసుకున్నాం అనమాట. ఇంకా మా హనీ కూడా స్కూల్కి స్కూల్కి టైం అయిపోతుంది కదా, సో ఏదో ఒకటి చేయాలి కదా. బయట హోటల్స్లో అయితే అందరికైతే కుదరదు కదా, అది కడుపు కూడా నిండదు కదండి, ఇంట్లో చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి ఆయన చల్ల చల్లగా వెదర్ ఉందని చెప్పేసి ఉప్మా అయితే చేసేసుకున్నాము. చాలా టేస్టీగా వచ్చింది, సూపర్గా వచ్చిందండి. ఎలా వస్తుంది అనుకున్నాం కానీ చాలా బాగా వచ్చింది అనమాట. ఇక్కడ మా హద్వితకైతే జుట్లు వేసేసి కొంచెం సిరప్ వేసి పడుకోబెట్టేసాను, కొంచెం ఉప్మా తినిపించేసి. ఇంక ఇంత లోపల ఇంక టీ అయితే చేసుకోలేదండి. మా హనీని అయితే స్కూల్కి పంపించే టీకి పెట్టేసుకున్నాము. ఇంకా అది కూడా రైస్ కుక్కర్లోనే టీకి పెట్టేసుకున్నాము. ఎందుకు అనుకుంటున్నారా, చెప్పా కదా గ్యాస్ అయిపోవడం వల్ల అని చెప్పేసి. ఈరోజు తెస్తా అన్నాడు బట్ రాలేదు. మా హనీకి ఇంకా క్యారెట్ కూడా నేను మార్నింగే చేసి పంపించలేదు, ఆఫ్టర్నూన్ వెళ్ళి ఇచ్చి రావాలా. సో ఇంకా రైస్ కుక్కర్లోనే పప్పుకైతే పెట్టేశాను. నా పప్పు అయితే చాలా టేస్టీగా వచ్చిందండి. ఇట్లా ఉడకబెట్టడం వల్ల ఏమో తెలియదు కానీ చాలా బాగా వచ్చింది. ఇంకా పప్పు చేస్తూనే పప్పు పెట్టేసి మా అవ్వ నేను చూస్తాలో వెళ్ళి స్నానం చేయపు, పూజ చేయాలి కదా అని చెప్పింది. ఇంకా అన్ని దీంట్లో టమాటాసు, కొత్తిమీర, కరివేపాకు, వెల్లుల్లి, కారము, పసుపు, చింతపండు వేసేసి వెళ్ళిపోయాను అనమాట. మా అవ్వ చూస్తూ ఉంది కలిపేసి. ఇంకా నేను ఇంకా స్నానం పోయి అయ్యి వచ్చే లోపల ఇక్కడ ఇదైతే రెడీ అయిపోయింది అనమాట. పప్పు పప్పు మటుకు చాలా చాలా టేస్టీగా వచ్చింది. మరి ఎందుకో మరి మగ్గ పెట్టడం వల్ల ఏంటో మరి. ఇంక ఇక్కడ నేనైతే పూజ అయితే చేయాలి, సో స్నానానికి అయితే వెళ్ళిపోయాను. ఇంక నేను వచ్చే లోపల మా అవ్వ చూసారా పప్పు అయితే కుక్కర్లో తీసి దాంట్లో గుండాలకి వేసింది. కొన్ని వేడి వాటర్ పెట్టేసి ఇంకా అదైతే రామేసి తర్వాత అయితే పెట్టేసేయాలి. దేవుడికి అయితే పూజ అయితే చేసేసుకున్నామండి. ఇంక ఉప్మా తినేసి మా హనీకి అయితే క్యారెట్ ఇచ్చి రావాలి కదా, రైస్ కుక్కర్లోనే ఇంకొక గిన్నె ఉంటుంది కదా దాంట్లోకి అయితే రైస్ అయితే పెట్టేశాను. మా హనీకి పప్పు అంటే బాగా ఇష్టం అండి, ఎర్రపప్పు. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇంకా రైస్ పెట్టేసి ఇందులోకి ఇలా పప్పు కలిపేసి ఇచ్చేసాను. మా హనీ ఇలా జోరుగా ఉంటేనే తింటుంది అనమాట. ఇంకా పిల్లలు అంతే కదా, చాలా బాగా పోతుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి కుక్కర్లన్నీ కడిగి పెట్టేసింది అనమాట, ఎందుకంటే గ్యాస్ వచ్చింది కాబట్టి. ఇంక ఇప్పుడు evening అండి, సామాన్లన్నీ తోముకోవాలి, బయట అంతా కసు ఊడ్చుకోవాలి. ఇంకా దాంతోపాటు రేపు దోశ వేసుకుందామని చెప్పేసి పిండి అయితే గ్రైండర్ పట్టేసింది మా అవ్వ. ఇక్కడ మా హదిత చూసారా కొంచెం బాగా యాక్టివ్గా అయింది, లేకపోతే ముదురుకొని ముదురుకొని పడుకునేది, లేకపోతే నన్నే కరుచుకొని ఉండేదన్నమాట, అస్సలు తినేదే కాదు. ఇప్పుడు కొంచెం బెటర్ అయింది. కొంచెం మీ పాప కూడా ముఖం కడిగి డ్రెస్ చేంజ్ చేయాలన్నమాట.
ఇక్కడైతే ఆ సామాన్లన్నీ తోముకొనేసామండి. ఇక్కడ ఇంక మా హద్వితాకు వచ్చేసి ఓఆర్ఎస్ కలుపుతున్నాను. డాక్టర్ ఏం చెప్పారంటే ఫీవర్ వచ్చింది కదమ్మా, ఇంకేం తినదంటున్నావు కదా, ఓఆర్ఎస్ తాపుతానే ఉండని చెప్పింది. సో వేడి వాటర్ పెట్టేసి ఓఆర్ఎస్ అయితే కలిపి అలా అలా వద్దు వద్దు అంటున్నా తాపుతాను. ఇంకా సామాన్లన్నీ మా అవ్వ కడిగేసిందండి. నేను ఇంకంత కసు ఊడ్చుకొని వచ్చేసాను అనమాట. కసు ఊడ్చేసి ఇంక దీపారాధన చేయాలి కదా సాయంకాలం కూడా. ఇంకా చ బయట వర్షం అయితే పడుతుందని చెప్పేసి మా బజ్జీలు చేయవా అంటే సర్లేమ్మా చేస్తా అని చెప్పింది. ఇక్కడ చూసారా సామాన్లన్నీ కడిగినా ఇంకా సామాన్లు అయితే పడే ఉన్నాయి. ఇంకా ఎప్పటికి ఏదో ఒకటి పడుతుంది కదా, టీ తాగినటివి కానీ మనం ఏదైనా ఇప్పుడు యూజ్ చేసుకునేటివన్నీ పడుతూనే ఉంటాయి కదా. బజ్జీలు అయితే శనగపిండి అండి, మేము ఊరుని తెచ్చుకున్న దాంట్లోకి మా అవ్వ ఉప్పు సోడా పొడి వేసేసి కలిపేసింది. తర్వాత ఇంక పచ్చిమిర్చిని ఇచ్చేసి ఇట్లా ఆనియన్స్ ఆయిల్లోకి వేసి వేసిందనమాట. వేడి వేడి బజ్జీలు టేస్ట్ మటుకు సూపర్ సూపర్గా వచ్చాయి. మీలో ఎంతమందికి మిరపకాయ బజ్జీలు ఇష్టమో కామెంట్ చేయండి. నేను వేస్తాను, బట్ నాకు కొంచెం రాదనమాట సరిగా. సో మా పిల్లలకి అక్కడ వేడినీళ్ళు అయితే పెట్టేసింది తాగడానికి అయితే పిల్లలకి ఇప్పుడు వేడి నీళ్ళే యూజ్ చేస్తున్నాను. ఎందుకంటే ఇంకా ఇంకా వర్షాకాలం వచ్చిందిగా, వా కొత్త వాటర్ వస్తుంటాయని చెప్పేసి. ఇక్కడ మా హద్విత వచ్చి బాగా ఇక్కడ నేను ఫోన్ ఇట్లా చూపించేసి అందరికీ హాయ్ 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 అని చెప్పేస్తుంది అనమాట. కొంచెం బాగా యాక్టివ్ అయింది. ఇంక ఇప్పుడైతే ఫేస్ వాష్ చేయాలి. ఇంకా తర్వాత టీ అయితే తాగేస్తామని చెప్పేసి బజ్జీలు టీ అయితే తాగేసామన్నమాట. చాలా చాలా బాగుండే. ఇంకా కొన్ని కాకరకాయలు ఉంటే ఇవైతే తర్వాత అయితే వేసేసానండి. మా అవ్వ రొట్టె చేసింది. ఇంకా రొట్టెతో పాటు రైస్ చేసుకున్నామండి. రైస్ చేసుకున్న తర్వాత ఇంకా మేము అద్వితాకైతే ఇంకా ముఖం అయితే కడిగేసాను, డ్రెస్ అయితే వేయాలని చెప్పి. ఇక్కడ చూసారా అసలు చాలా ఆడుకుంటుంది. ఇంకా అట్లే బట్టలు అయితే వేసేసాను, జుట్లు కూడా వేసానండి. ఇక్కడ అస్సలు రానే రావట్లేదు, అయినా అట్లనే పిలుచుకొని అట్లనే ఆడిపించుకుంటా ఇది చేసేస్తున్నాను. లాస్ట్కి బొట్టు పెట్టేసి రెడీ అయితే అయిపోయింది. ఇంకా అన్నం అయితే వంపేసాను. అన్నం వంపిన తర్వాత మా అవ్వ అయితే రొట్టె చేసేసింది. ఇంకా అందరం కలిసి తినేసామన్నమాట నైట్. ఇంతటితో ఈ vlog అయితే ఎండ్ చేసేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ వేసి సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. Thanks for watching to our video. మీరు మీ డిన్నర్కి ఏం చేసుకున్నారో అది కూడా చెప్పేసేయండి. బాయ్.